నమస్తే, welcome to TV49 News. Kapileswarapuram మండలంలోని గ్రామాల్లో సంక్రాంతి పండుగ సందర్భంగా అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించవద్దని తహసీల్దార్ పి చిన్నారావు హెచ్చరించారు. ఈ మేరకు ఆయన స్థానిక రెవెన్యూ కార్యాలయంలో మండలంలోని వీఆర్ఓలతో సమావేశమయ్యారు. హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం కోడి పందాలు, గుండాటలు, పేకాటలు, అశ్లీల నృత్యాల ప్రదర్శన లాంటి అసాంఘిక కార్యకలాపాలను నిషేధించారు. గతంలో పందేలు నిర్వహించిన ప్రాంతాల్లో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని వీఆర్ఓలకు సూచించారు. ఎటువంటి చర్యలను నిరోధించేందుకు అంగర ఎస్ఐ రవికుమార్, రెవెన్యూ సిబ్బంది కలిసి పర్యవేక్షణ నిర్వహించనున్నారు.
బాగా లైన్లో పెట్టేస్తారా? పచ్చికారం బాబు లైన్లో పెట్టేస్తారా?
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఈ సంక్రాంతి సందర్భంగా మండలంలో ఏ విధమైన అసాంఘిక కార్యక్రమం జరగకుండా ఉండడం నిమిత్తం పోలీస్, రెవెన్యూ వారితో సంయుక్తంగా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరం జరిగిన కోడి పందాలు జరిగినటువంటి ఈ బరులకు సంబంధించిన రైతులకు కూడా ఇప్పటికే నోటీసులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు ఏ విధమైన అసాంఘిక కార్యక్రమాలు, అలాగే కోడి పందాలు, గుండాట్లు, పేకాట్లు మొదలైనవి ఎట్టి పరిస్థితుల్లో మన మండలంలో జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే సాంప్రదాయబద్ధంగా కూడా ఆటల క్రీడలు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అంగర హై స్కూల్లో ఈ కొన్ని పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రాబో సంక్రాంతికి సంబంధించి మా విఆర్ఓలు, పోలీస్ వారితో పాటు సంయుక్తంగా సమావేశాలు ఏర్పాటు చేసి విజిలెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ మన మండలంలో ఏ విధమైన ఈ కోడి పందాలు జరగకుండా అన్ని పటిష్ట చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన ఎస్ఐ గారి సహకారంతో కూడా మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. ప్రతి గ్రామంలో కూడా ఇప్పటికే అవగాహన సదస్సులు కూడా నిర్వహించడం జరిగిందండి. సో కాబట్టి అందరూ కూడా ఈ సాంప్రదాయక క్రీడలు ప్రోత్సహించండి. అసాంఘిక కార్యక్రమాలు చేయకుండా, ఏ విధమైన అసాంఘిక కార్యక్రమాలు చేపట్టకుండా, కోడి పందాలు, మొగ్గతలకి ప్రోత్సహించకుండా ప్రజలు కూడా అందరూ సహకరించి ఈ రాబో సంక్రాంతిని ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.